ముఖ్యంగా మా ముఖ్యమంత్రి గారు కూడా అన్ని డివిజన్లలో కూడా సుడిగాలి పర్యటన చేయటం, బహిరంగ సభలు చేయటం, దాంతో పెద్ద ఎత్తున బూస్టప్ రావటం, ఈరోజు కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాల్సిన ఆవశ్యకత గురించి మరి ప్రజలకు వివరించడం జరిగింది.
ప్రజలు ఎలాంటి సమస్యలు చెప్తున్నారు మీకు ముఖ్యంగా ఇక్కడ?
ఈ ప్రాంతంలో ఉన్న సమస్యలన్నిటిని కూడా తీర్చడం జరిగింది. దాదాపుగా రేషన్ కార్డులు కానివ్వండి, సన్న బియ్యం కానివ్వండి, ఇటు రెండు వందల యూనిట్ల వరకు విద్యుత్ కానివ్వండి, ఫ్రీ ఐదు వందల రూపాయలకు సిలిండర్ కానీ అన్నీ కూడా ఉన్నాయి. మరి బీఆర్ఎస్ పది సంవత్సరాల అధికారంలో ఉన్నప్పుడు కూడా సమస్యలను ఏమి తీర్చలేదు. ఈ రెండేళ్లల్లా కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తి స్థాయిలో సమస్యలు తీర్చడం జరిగింది.
అంటే మరోవైపు కూడా బీఆర్ఎస్ పార్టీ గట్టి పోటీ ఇచ్చే అవకాశాలు కనబడుతున్నాయి అంటున్నారు. మీరు దీనిపైన ఎలా స్పందిస్తారు?
కానీ ఇప్పుడున్న పరిస్థితులు పూర్తిగా కాంగ్రెస్ పార్టీ అనుకూలంగా ఉంది. ఈరోజు ముప్పై నుంచి యాభై వేలతోటి మెజార్టీతోటి కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశాలు స్పష్టంగా కనపడుతున్నాయి.
అంటే జూబ్లీహిల్స్ ఓటర్లకు చెప్పాలనుకుంటే మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
గతంలో మీరు చూసినట్టయితే ఎప్పుడు కేసీఆర్ గారు బై ఎలక్షన్లు వచ్చిన ఒక మాట అనేది, దున్నపోతుకు గడ్డేసి బర్రెకు పాలు పింతే వస్తాయని. ఇవాళ మేము అదే అడుగుతున్నాం.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక వచ్చే స్థానిక ఎన్నికలపైన ఎలాంటి ప్రభావం చూపబోతుంది?
ఈరోజు బీఆర్ఎస్ కూడా ఏం చెప్తున్నది, కానీ మేమేం చెప్తున్నాం, ప్రజలందరూ కూడా మాకు అనుకూలంగా ఉన్నారని చెప్తున్నాం.
మరోవైపు మీ పార్టీలోకి వచ్చిన ఎమ్మెల్యేల పైన కూడా వేటుపడే అవకాశాలు కనబడుతున్నాయని చెప్తున్నారు ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక తర్వాత.
వాళ్ళు ఏ నిర్ణయం తీసుకున్నా కూడా మాకు ఏమి ఇబ్బంది లేదు.
Welcome to Telugu Now, నేను మీ వంశీ. ప్రస్తుతం అయితే మనం జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో అయితే ఉన్నాము. ప్రస్తుతం మనతోని పటేల్ రమేష్ గారు ఉన్నారు. మాట్లాడి తెలుసుకుందాం అసలు క్యాన్వాసింగ్ ఏ విధంగా నడుస్తుందని. సార్ నమస్తే, ఏ విధంగా ఉంది సార్ ఇప్పుడు ఇక్కడ?
క్యాన్వర్సింగ్ అనేది చాలా బ్రహ్మాండంగా ఉంది. దాదాపుగా చివరి దశకు వచ్చింది. ఇవాళ ఆరో తారీఖు తొమ్మిదో తారీఖు వరకు మరి ఇది ఉన్నది. ముఖ్యంగా మా ముఖ్యమంత్రి గారు కూడా అన్ని డివిజన్లలో కూడా సుడిగాలి పర్యటన చేయటం, బహిరంగ సభలు చేయటం, దాంతో పెద్ద ఎత్తున బూస్టప్ రావటం, మరి మేము కూడా గత నెల రోజులుగా ఈ ప్రాంతంలో తిరుగుతూ ఈ ప్రాంతంలో జరిగిన అభివృద్ధిని ప్రజలకు తెలియజేస్తూ, ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో ప్రభుత్వం వచ్చిన తర్వాత జరిగిన సంక్షేమ కార్యక్రమాలను కూడా ప్రజలకు వివరిస్తూ ఈరోజు కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాల్సిన ఆవశ్యకత గురించి మరి ప్రజలకు వివరించడం జరిగింది. ప్రజలందరూ కూడా ఈరోజు మాకు స్పష్టంగా కాంగ్రెస్ పార్టీకి ఓటేయడానికి, కాంగ్రెస్ పార్టీని గెలిపించడానికి సిద్ధంగా ఉన్నట్లు అనిపిస్తుంది.
ప్రజలు ఎలాంటి సమస్యలు చెప్తున్నారు మీకు ముఖ్యంగా ఇక్కడ?
అంటే రియల్గా చెప్పాలని అంటే ఇక్కడ పెద్ద సమస్యలు అయితే ఏం లేవు. గత మూడు నాలుగు నెలలుగా పెద్ద ప్రభుత్వం కూడా యుద్ధ ప్రాతిపదిక మీద దాదాపుగా రెండు వందల కోట్లతోటి ఈ ప్రాంతంలో ఉన్న సమస్యలన్నిటిని కూడా తీర్చడం జరిగింది. దాదాపుగా రేషన్ కార్డులు కానివ్వండి, సన్న బియ్యం కానివ్వండి, ఇటు రెండు వందల యూనిట్ల వరకు విద్యుత్ కానివ్వండి, ఫ్రీ ఐదు వందల రూపాయలకు సిలిండర్ కానీ అన్నీ కూడా ఉన్నాయి. నాకు తెలిసి ఇక్కడ అక్కడ అక్కడ కొద్దిగా ఇంటి సమస్య అంటే కొత్త ఇండ్లు కావాలనే దాంట్లో ప్రజలు అడుగుతున్నారే తప్ప పెద్దగా సమస్యలు ఇక్కడ కనపడతలేవు. గతంలో మరి బీఆర్ఎస్ పది సంవత్సరాల అధికారంలో ఉన్నప్పుడు కూడా సమస్యలను ఏమి తీర్చలేదు. ఈ రెండేళ్లల్లా కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తి స్థాయిలో సమస్యలు తీర్చడం జరిగింది. మరి ఇండ్లకు సంబంధించి కూడా మా నాయకుడు ఈ నియోజకవర్గానికి నాలుగు వేల ఐదు వందల ఇండ్లు కూడా ఇస్తా అని చెప్పడం జరిగింది. కాబట్టి అంటే ఈ పీరియడ్లో దాదాపుగా ఒక నాలుగు విడతలు వచ్చినా పదిహేను నుంచి ఇరవై వేల ఇండ్లు వస్తాయి. కాబట్టి ఆ సమస్య కూడా పూర్తిగా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో తీరుతుందని మేము అనుకుంటున్నాం.
అంటే మరోవైపు కూడా బీఆర్ఎస్ పార్టీ గట్టి పోటీ ఇచ్చే అవకాశాలు కనబడుతున్నాయి అంటున్నారు. మీరు దీనిపైన ఎలా స్పందిస్తారు?
అంటే పోటీ అనేది ఉంటుంది, పోటీ లేకుంటే ఏముండదు. ఎందుకంటే ఆయన మూడు సార్లు మరి ఎమ్మెల్యేగా చేయటం, ఆయన చనిపోతే భార్య నిలబడటం, మాకు బీఆర్ఎస్ మధ్యన పోటీ ఉంది. కానీ ఇప్పుడున్న పరిస్థితులు పూర్తిగా కాంగ్రెస్ పార్టీ అనుకూలంగా ఉంది. ఈరోజు ముప్పై నుంచి యాభై వేలతోటి మెజార్టీతోటి కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశాలు స్పష్టంగా కనపడుతున్నాయి.
అంటే జూబ్లీహిల్స్ ఓటర్లకు చెప్పాలనుకుంటే మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
జూబ్లీ హిల్స్ ఓటర్లకు ఒకటే చెప్తున్నాం, అయ్యా ఇవాళ ప్రభుత్వంలో ఉన్నాం. గతంలో మీరు చూసినట్టయితే ఎప్పుడు కేసీఆర్ గారు బై ఎలక్షన్లు వచ్చిన ఒక మాట అనేది, దున్నపోతుకు గడ్డేసి బర్రెకు పాలు పింతే వస్తాయని. ఇవాళ మేము అదే అడుగుతున్నాం. ఇవాళ ప్రభుత్వంలో ఉన్నాం, ఈ ప్రభుత్వం ఇంకా మూడు సంవత్సరాలు ఉంటుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీని అభ్యర్థిని గెలిపించుకుంటే ఈరోజు ఇక్కడ అభివృద్ధి జరిగే అవకాశాలు ఉంటాయి. అదే బీఆర్ఎస్ పార్టీ కనుక గెలిస్తే ఒక ప్రతిపక్ష ఎమ్మెల్యేగా గెలవడమే తప్ప ఇంకొకటి ఉంటుంది. కాబట్టి ఇక్కడ ప్రజలందరూ కూడా చదువుకున్న వాళ్ళు, విజ్ఞులు, తప్పకుండా కాంగ్రెస్ పార్టీని గెలిపించుకొని వారి సమస్యలు తీర్చుకుంటారని కూడా నేను అనుకుంటున్నా.
ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక వచ్చే స్థానిక ఎన్నికలపైన ఎలాంటి ప్రభావం చూపబోతుంది?
ఖచ్చితంగా ఉంటుంది. ఇది మేము గెలవాలి, దాంతో రాష్ట్రంలో కూడా ఒక మంచి ఊపు వస్తుంది. ఈరోజు బీఆర్ఎస్ కూడా ఏం చెప్తున్నది, రెండేళ్లలో వీళ్ళు ఫెయిల్ అయినరు, ప్రజలు వ్యతిరేకంగా ఉన్నారని చెప్తున్నారు. కానీ మేమేం చెప్తున్నాం, ప్రజలందరూ కూడా మాకు అనుకూలంగా ఉన్నారని చెప్తున్నాం. ఇదొక రెఫరెండంగా మనం స్వీకరించే అవకాశం ఉంటుంది. ప్రజల మనోభావాలు కూడా తెలుస్తాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ ఎన్నికతోటి ఉప ఏదైతే జరిగే లోకల్ బాడీ ఎన్నికలలో కూడా ప్రభావం ఉంటుంది. ఈ ఎన్నిక ఖచ్చితంగా గెలుస్తాం, లోకల్ బాడీ కూడా గెలవబోతున్నాం.
మరోవైపు మీ పార్టీలోకి వచ్చిన ఎమ్మెల్యేల పైన కూడా వేటు పడే అవకాశాలు కనబడుతున్నాయని చెప్తున్నారు ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక తర్వాత. దీనిపైన మీరు ఏమంటారు అసలు?
అంటే అది సుప్రీంకోర్టుకు స్పీకర్కు సంబంధించిన అంశం, వాళ్ళ పరిధిలో ఉన్నది. వాళ్ళు ఏ నిర్ణయం తీసుకున్నా కూడా మాకు ఏమి ఇబ్బంది లేదు. ఎలాంటిదైనా కూడా మేము ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం.
Okay, thank you.
Thank you.